పవన్ కళ్యాణ్ గారు, నాకు ఒక విషయం చెప్పండి క్లియర్గా. అసలు మీరు ఎవరిని రెచ్చగొట్టాలని, ఎవరికి ఎవరికి మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నారని నాకు అర్థం కాదు. మీరు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఈరోజు ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. అసలు మీకేమైనా బాధ్యత ఉందా? ఇంకో విషయం, సనాతన ధర్మాన్ని లేకుండా చేయడం అనేది ఎవరి తరము కాదు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగింది సనాతన ధర్మం. ఇప్పుడు సనాతన ధర్మానికి వచ్చిన నష్టం అంటూ ఏమీ లేదు. మీ రాజకీయం కోసం మీరు ఏదో చేయాలని చూస్తున్నారులే కానీ సనాతన ధర్మాన్ని లేకుండా చేయడం ఎవరి తరము కాదు. దయచేసి దయచేసి మీకు ఏదైతే ఒక బాధ్యత అప్పగించారో ఆ బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తించండి. అంతేలే కానీ రోడ్డు మీదకి వచ్చి ప్రజలను రెచ్చగొట్టేట్టు మాట్లాడే పద్ధతి కానే కాదు. మీరు ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. మీరు ఇలాగే మాట్లాడితే ఈ ఇష్యూ దేశం మొత్తం పూసుకుంటుంది, దేశం అల్లకల్లోలంగా అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీ పదవి మీకు ప్రజలు ఇచ్చింది వాళ్ళకి సేవ చేసుకోవడానికి, అంతేలే కానీ మీరు ప్రజల మధ్య గొడవలు పెట్టి, మతాల మధ్య గొడవలు పెట్టుకొని ఇష్యూలు క్రియేట్ చేయడానికి కాదు. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే ప్రజలు ఏదో ఒక రోజు తిరగబడతారు. తిరగబడిన రోజు మీ ప్రభుత్వం అనేది కూలిపోతుంది, మీ పదవి అనేది ఊడిపోతుంది. అర్థం చేసుకోండి. దయచేసి మీకు ఏదైతే పని అప్పచెప్పారో ఆ పనిని పూర్తిగా మీ బాధ్యతాయుతంగా నిర్వహించండి. సనాతన ధర్మాన్ని కూల్చడం ఎవడి తరము కాదు, ఎవడి తరము కాదు, గుర్తుపెట్టుకోండి. మీ పదవి ఊడే వరకు, ప్రజలు తిరగబడే వరకు మీరు ఇలాంటివి చేయకండి.